హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన VL పురంలో 3 BHK east facing flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి 4th ఫ్లోర్లో ఉంటుందండి. టోటల్గా 5 ఫ్లోర్స్. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి 4th floor, 3 BHK with కబోర్డ్స్తో సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ చూడొచ్చు. మీరు చూస్తున్నంత హాల్ ఎంత స్పేషియస్గా ఉందో. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. అలాగే VL పురం అంటే మనందరికీ తెలిసిందే కదా, ఇటు మోరంపూడి జంక్షన్కి, ఇటు తిలక్ రోడ్డుకి, ఇటు మోడల్ కాలనీ, ఆల్ బ్యాంక్ కాలనీకి, ఈ అన్నిటికీ చాలా దగ్గరలో ఉంటుంది ఈ ఫ్లాట్. చాలా బాగుంటుంది, మంచి వెంటిలేషన్ కూడా. అలాగే ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1560 అండి, 1560 SFT వస్తుంది. అలాగే UDS వచ్చి 65 వస్తుందండి, 65 గజాలు వస్తుంది. అలాగే మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్ అన్నీ అవైలబిలిటీ ఉంది. ఇక బ్యాకప్ జనరేటర్ కూడా. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం ఒకసారి. అలాగే లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి, ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీలో ఉంది. చూడొచ్చు ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. చూడొచ్చండి కబోర్డ్స్ ఇటువైపున, అలాగే అటువైపున కూడా కబోర్డ్స్ చేసి ఉంటుంది ఫస్ట్ బెడ్రూమ్లో. ఇక్కడ కూడా కబోర్డ్స్ అని చేసి ఉన్నది. ఫ్రెండ్స్, మీరు ఈ అవకాశాన్ని మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇటు రైతు బజార్కి, ఇటు హాస్పిటల్స్కి అన్నిటికీ చాలా సెంటర్లో ఉంటుంది ఫ్లాట్ అనేది. మోరంపూడి జంక్షన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది పూజ గది అండి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి 10 years అయ్యిందండి. అలాగే టోటల్గా 5 ఫ్లోర్స్, ఫ్లోర్కి వచ్చి 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఒకటి వెస్ట్ ఫేసింగ్, ఒకటి ఈస్ట్ ఫేసింగ్. మనకి 4th ఫ్లోర్లో సేల్కి వచ్చింది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. దీనిపైన ఇంకో ఫ్లోర్ ఉంది.
అలాగే ఇప్పుడు మన సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్ నుంచి చిన్న బాల్కనీ ఇచ్చారు, చాలా బాగుంటుంది వెంటిలేషన్ అంతానా. చూడొచ్చు, సెకండ్ బెడ్రూమ్ చాలా వెంటిలేషన్గా చాలా బాగుంటుంది. సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. మనం ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి. ఎందుకంటే VL పురంలో మంచి ప్రైమ్ లొకాలిటీలో ఫ్లాట్ వచ్చింది. 3 BHK east facing గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నిటికీ అందుబాటులో ఉంటుంది, అన్నిటికీ దగ్గర ఈ ఫ్లాట్. మనకు సెకండ్ బెడ్రూమ్ నుంచి చిన్న బాల్కనీ ఇచ్చారు, చూడొచ్చు. అలాగే హాల్ నుంచి కూడా సెకండ్ బాల్కనీ కూడా ఇచ్చారు, అది కూడా చూసేద్దాం ఒకసారి. చూడొచ్చండి చుట్టుపక్కల హౌసెస్ అంతానా. అలాగే థర్డ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. థర్డ్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అలాగే 2 బెడ్రూమ్స్కి ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. థర్డ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది.
చూడొచ్చండి కబోర్డ్స్ అంతనా. ఇప్పుడు మనకి ఎదురుగుండా కనబడుతుంది అటాచ్డ్ వాష్రూమ్ అండి థర్డ్ బెడ్రూమ్కి. ఇప్పుడు చూడబోయేది కామన్ వాష్రూమ్ అండి 2 బెడ్రూమ్స్కి. అలాగే ఇక్కడ స్టోరేజ్ చేసుకోవడానికి చాలా స్పేస్ ఉంటుంది, చూడొచ్చు మీరు. పైన కబోర్డ్ ఉంది. ఇప్పుడు చూడబోయేది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటాయి. అలాగే కిచెన్ ఏరియా పక్కన మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 64 lakhs అండి. 64 లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి. ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూడబోయేది వాష్ ఏరియా అండి. అలాగే మీ propertys అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.